ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు రెండు పండ్లను తీసుకువచ్చానమ్మా. నన్ను స్మరిస్తూ ఒక పండును తాకు. నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి, తప్పకుండా వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి బాధపడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, వామచార దోషం, నాగదోషం, అత్తాకోడల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. రీసెంట్గా మా రిలేటివ్స్ ఈ గురువుగారికి చూపించుకున్నారండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారు అయితే మన ముందుకి కమలా పండు అలాగే దానిమ్మ పండు తీసుకువచ్చారు కదండి. మీరైతే ఒకటి మనసులో అనుకోండి, బాబాగారు ఏం చెప్పబోతున్నారో వినండి. ముందుగా అయితే కమలా పండు అండి. తల్లి, కమలా పండు తాకావు కదమ్మా, నీ యొక్క జీవితంలో అనేక రుచులు ఉంటాయి. తీపి, వగరు, పులుపు, కొద్దిగా చేదు అన్నీ కలగలిపి ఉంటాయమ్మా. నువ్వు ఏ ఒక్క సందర్భాన్ని బట్టి అలా నడుచుకోవలసి ఉంటుంది. ఎందువల్లంటే నీ యొక్క జీవితంలో కష్టం ఉంది అని అనుకునే లోపులే ఆ కష్టం తీరిపోయి కొంచెం ఉపశమనం దొరుకుతుంది. ఉపశమనం దొరికిందిలే, నాకు ఇక ఏ బాధ లేదు అని అనుకునే లోపులోనే ఏదో ఒక చేదు వార్త అనేది వచ్చేస్తుంది. అది నీకు కష్టకాలంగా మారి ఎంతగానో నిన్ను బాధ పెడుతుంది. కానీ దేనికి కూడా భయపడకూడదు. నీలో ఉన్న గుణాలన్నీ కలగలిపి వాటిని ఎలా దాటుకోవాలి అని తెలుసుకోవాలి. నీ జీవితం కమలా పండులా ఉంటే అందులోని తొనల్లా నీ జీవితం కూడా విభాగాలుగా ఉంటుంది. నీవే అందరినీ చూసుకునే బాధ్యత నీ మీద ఉందమ్మా. నీ చుట్టూ ఉన్నవారికి మంచి కోరి నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటావు. కానీ వాళ్లే నిన్ను మోసగిస్తూ ఉంటారు. అంతా నా వాళ్లే అని అనుకునే లోపే నువ్వు అందరికీ కూడా దూరమైనట్టు భావన. నిన్ను ఎవరూ కూడా దగ్గర చేర్చుకోరు. దీనికి కారణం ఏమిటి అనేది నీకే అర్థం కాదు. దానికి కారణం ఒకటే తల్లి, అదేమీ లేదు. నువ్వు అందరికీ బాగా పెట్టాలి, అందరినీ బాగా చూసుకోవాలి అని అనుకుంటావు.
అందరికీ తోచిన సహాయం చేస్తూ అందరూ బాగుండాలి అని కోరుకుంటావు. కానీ కొన్నిసార్లు నీ దగ్గర ఏమీ లేకుండా పోతుంది. వాళ్ళు ముందు పెట్టింది మర్చిపోయి పెట్టంది నువ్వు వాళ్ళు అడిగింది ఇవ్వనప్పుడు అది మాత్రమే గుర్తుంచుకుని నిన్ను బాధిస్తూ ఉంటారమ్మా. నీవేంటో నీ యొక్క మంచి మనసేమిటో తెలుసుకోకుండా వారు నిన్ను దూరం చేసుకుంటారు. దానితో నీ మనసు ఎంతగానో గాయపడుతుంది కదమ్మా. ఆ బాధ నువ్వు తట్టుకోలేక నేను ఏమి చేశాను, నా చుట్టూ ఉన్నవారు నన్ను విడిపోయారు అనే బాధ నీలో కలుగుతుంది. తల్లి, నువ్వు అలాంటివేమీ పట్టించుకోకు. ఎలాంటి కల్మషం లేకుండా అందరూ బాగుండాలి అని చూసుకుని నువ్వు ఎంతో బాగుంటావమ్మా. ఇతరులకి మంచి చేయాలనే నీ మంచి మనసుకి భగవంతుడు అంతా మంచే చేస్తాడు. నీకు ఒక మంచి వార్తను నేను రేపే అందిస్తాను. ఈ సాయి పాదాలు గట్టిగా పట్టుకునే ఉన్నావు కదా, ఇంకా ఎందుకు తల్లి సందేహం? ఎంతమంది నిన్ను వదిలేసినా నీ సాయి తండ్రి మాత్రం అస్సలు నీ చెయ్యి వదలడు. నీకు ప్రశాంతమైన జీవితాన్ని నేను అందిస్తానమ్మా. అందుకే నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నా నీకు నేను అండగా ఉంటున్నాను తల్లి. ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనసు అనే దానిని విరక్తి చెందనివ్వకు తల్లి. ఇన్ని కష్టాలు పెడుతున్నావు బాబా, నీ లీలలతోటి నా కష్టాలను తీసివేయచ్చు కదా అని నువ్వు నన్ను అడగవచ్చు. తల్లి, నువ్వన్నిటినీ కూడా తట్టుకోగలవు. సమస్యలన్నిటికీ కూడా వాటికి తగిన పరిష్కారం అనేది తప్పకుండా ఉంటుందమ్మా. ఆ సమస్యకి పరిష్కారం అనేది ఏర్పడిన తర్వాతే సమస్య అనేది ఏర్పడుతుంది. నువ్వు ఆ పరిష్కారం కనుక్కోలేకే నువ్వు ఇప్పుడు ఇంత అవస్థ పడుతున్నావు. కానీ నువ్వు కనుక్కోలేకపోయినా కాలమైనా పరిష్కారం తప్పకుండా కనుక్కుంటుంది. ఇదిగో తల్లి, నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి. ఈ దైవవాకు, ఈ సాయి వాకు తప్పకుండా నెరవేరుతుందమ్మా. నా మాట నేను నిలబెట్టుకుంటాను, నన్ను నమ్ము తల్లి. నీ యొక్క జీవితంలో కమలా పండులాగా తొనల్లాగా విడివిడిగా ఉన్న తర్వాత అందరూ కలిసే ఉంటారు. నువ్వు అందరి మంచి కోరుకుంటావు కాబట్టి నీ విలువేమిటో వారికి తెలిసేలా నేను చేస్తాను. తప్పకుండా వారు నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తారమ్మా. నువ్వు దేనికి కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నీ జీవితంలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవకతవకలు, వాటన్నిటినీ కూడా సరిదిద్ది నీకు ఒక మంచి జీవితాన్ని నేను ఏర్పరుస్తాను తల్లి. అందరూ నిన్ను మెచ్చుకునే రోజు వస్తుంది. నీ జీవితం అందనంత స్థాయికి వెళ్ళే రోజు కూడా తప్పకుండా వస్తుందమ్మా. గుర్తుంచుకో తల్లి, రేపు గురువారం నుంచే నీ జీవితం శుభ ఆరంభంగా ఉండబోతుంది అని గుర్తుంచుకో అమ్మా. ఇలా కమలా పండు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. ఇప్పుడు దానిమ్మ పండు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, దానిమ్మ పండు తాకావు కదమ్మా, నువ్వు తీయటి మంచి మనసు కలదానివి, అందరితో చాలా చక్కగా ఉంటావు.
అందువల్లే నీకు ఎన్నో అడ్డంకులు కూడా వస్తూ ఉంటాయి. తల్లి, నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నీ యొక్క మంచితనాన్ని నువ్వు ఒకరికి కాదు అందరికీ పంచాలి అని అనుకుంటావు. దానిమ్మకాయలో ఎన్ని గింజలు లెక్కున్నాయో అలా అందరికీ కూడా నీ మంచితనాన్ని పంచాలి అనుకుంటావు. నీ దగ్గర ఉన్నంతలో ఎదుటివారికి సహాయం చెయ్యాలి అని అనుకుంటావు. అందుకే తల్లి నీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. నీ జీవితంలో కష్టం అనేదే ఉండదు తల్లి. దానిమ్మకాయ ఎంత తీయగా ఉంటుందో నీ జీవితం కూడా తీయగా మారబోతుంది. ఏ కష్టం వచ్చినా సరే అది తానుగా వెళ్ళిపోతుంది. నువ్వు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉండాలని నీ సాయి తండ్రి ఎప్పుడూ నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడమ్మా. నీ మంచి మనసుకి భగవంతుడు ఎప్పుడూ కూడా తీయటి జీవితాన్నే రాసిపెట్టాడు. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదమ్మా. కానీ నీకు ఉన్న ఒకే ఒక కొరత ఏమిటో చెప్పనా? చిన్న లోపం ఉందమ్మా. అదేమిటి అంటే ఓపిక. ఓపికతో ఉంటేనే నీ జీవితం ప్రకాశవంతంగా ఉంటుంది అని గుర్తుంచుకో తల్లి. దానిమ్మ పండును తాకిన నువ్వు ఓపికగా ఉండకపోతే ఎలా చెప్పు తల్లి? దానిమ్మకాయ చక్కగా ఒలిచి నీటిగా చేస్తేనే కదమ్మా అందులో ఉన్న గింజలను తినగలుగుతాము. అలాగే నీకు ఓపిక అనేది చాలా ఉండాలమ్మా. ఓపిక లేకపోతే ఏదీ సాధ్యం కాదు. ఓపికతో ఉంటే కాలాన్నే జయించవచ్చు బిడ్డ. కాబట్టి నీలో ఓపిక మరింత పెంచుకో అమ్మా. నీకు ఓపిక, నమ్మకం ఈ రెండూ కూడా నీకు పుష్కలంగా అందిస్తానమ్మా. తప్పకుండా నీ జీవితం మంచి శోభాయమానకంగా వెలుగుతుందమ్మా. కోరిన విధంగా నీ జీవితం ఉంటుంది. అవునమ్మా, నీ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. నా బిడ్డలు సంతోషంగా ఉండటం చూసి నేను ఎంతో ఆనందిస్తానమ్మా. ఇలా ప్రతిరోజు చెప్పే మాటలే అయినా నీ బాబా నీకోసమే చెప్పిన మాటలు అని గుర్తుంచుకో తల్లి. ఈ మాటలు ఎప్పుడైతే నమ్మకంతో వింటావో తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పు ఉంటుంది అని గుర్తుంచుకో తల్లి. ఆ భగవంతుడి మీద నువ్వు పెట్టిన బాధ్యత తప్పకుండా ఆ భగవంతుడు తీరుస్తాడమ్మా. నీ భారాన్ని నేను మోస్తాను. నీ సాయి తండ్రి వాక్కు ఎప్పుడూ అసత్యం కాదు తల్లి. నీ జీవితం సిరి సంపదలతోటి ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నమ్మకంగా ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. చెప్పాను కదా, నీలో ఓపిక అనేది తగ్గుతుంది. ఆ ఓపికను మరింతగా పెంచుకోవాలి తల్లి. ఆ ఓపిక ఉన్నంత కాలం నీకు ఎలాంటి దిగులు లేదు. సహనంతో తొందరపడ్డావు అంటే నీ జీవితం అతలాకుతలమైపోతుందమ్మా. కాబట్టి ఓపికను పెంచుకో తల్లి. దానికి తగ్గ ఫలితం ఆ భగవంతుడు తప్పకుండా నీకు ఇస్తాడు. నమ్మకాన్ని పెంచుకో, నీ జీవితాన్ని స్వాభావికంగా వెలిగిస్తాను. నీ సాయి తండ్రి ఆశీర్వాదం పరిపూర్ణంగా నీ మీద ఉంటుందమ్మా అని అయితే మన బాబా గారు దానిమ్మ పండు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.